Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో కాపీ చేసి అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల ఒకటవ భాగం. రాధిక ఫోన్ పెట్టేసిన కాసేపటికి జ్యూస్ గ్లాస్తో లోపలికి వచ్చిన నివాస్ ఇందాకటి వరకు బాధగా ఉన్నది కాస్త ఇప్పుడు రాధిక ముఖంలో కాస్త హ్యాపీనెస్ కనిపిస్తుంటే ఆమె పక్కనే ఉన్న ఫోన్ వైపు తన వైపు మార్చి మార్చి చూస్తూ ఎవరికైనా కాల్ చేశావా అని అడిగాడు. కాల్ చేయడానికి ఇదేమైనా అవుట్ గోయింగా? ఓన్లీ ఇన్కమింగే కదా. అయితే సంజయ్ కాల్ చేశాడా అని కోపంగా అడిగాడు. నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్లావో మా బావ గెస్ చేయగలడు, కానీ నీ ఫోన్ నెంబర్ ఎలా గెస్ చేయగలడు? మరైతే ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు? ఎందుకంటే నమ్మకం, నా బావ ఎలాగైనా నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్లిపోతాడని. సారీ సారీ, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళడం కాదు, నీ అంతట నువ్వే నా బావకి నన్ను అప్పగిస్తావు. అది చూద్దాం, ముందైతే జ్యూస్ తాగు, లేదంటే నీరసానికి పడిపోతావు. తప్పకుండా తాగుతా, ఎందుకంటే మా బావతో వెళ్ళిపోవాలంటే ఎనర్జీ కావాలి కదా అంటూ గ్లాస్ తీసుకుని హ్యాపీగా జ్యూస్ తాగి గ్లాస్ ఇవ్వగానే ఏదో డౌట్గా చూస్తూ నివాస్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంతకీ బాబు ఏమైనా తిన్నాడో లేదో? తినే ఉంటాడులే, బాగున్నాడు కదా, బావకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, వాడు ఆకలితో ఉంటే అస్సలు చూడలేడు అనుకుని నిట్టూర్చింది రాధిక. డాడీ ఏంటిది? తను సంధ్యనే అయితే ఎక్కడికి వెళ్ళదు. నాకొక్కరోజు టైం ఇమ్మని చెప్పాను కదా, కానీ మీరు ఇలా భోంచేయకుండా మెడిసిన్స్ వేసుకోకుండా మీ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా డాడీ అన్నాడు సుధీర్. అవునండి, ఒకవేళ సంధ్య అయితే నివాస్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగైనా మన దగ్గరికి తెచ్చుకుందాం. కానీ మీరు ఇలా తిండి నీళ్లు మానేస్తే ఎలా చెప్పండి? అది కాదు జానకి, ఇన్ని రోజులు సంధ్య చనిపోయిందనుకుని నాలో నేనే నరకం అనుభవించాను. కానీ నా బిడ్డ బతికే ఉన్నా, నా కళ్ల ముందే ఉన్నా కనీసం నా కూతుర్ని దగ్గరగా తీసుకోలేని పరిస్థితి. నేను చేసిన పనికి తను కూడా ఈ తండ్రి మీద పగనే పెంచుకున్నట్టుంది అంటుంటే, డాడీ అలా జరగాలంటే అక్కడున్నది సంధ్య అయ్యుండాలి. అంటే ఏంటి సుధీర్, నువ్వింకా తను సంధ్యనే అని నమ్మట్లేదా? ప్రూఫ్ లేకుండా దేన్ని నమ్మకూడదు డాడ్. నాకు తెలిసినంతవరకు సంధ్య చనిపోయింది. ఒకవేళ అక్కడున్నది రాధికే అయితే మన సంతోషం కోసం మరో ఆడపిల్ల జీవితాన్ని మనం బలి చేసినట్టు అవుతుంది. ఏ విషయం రేపటిలోగా తేలిపోతుంది, మీరు కంగారు పడకండి అని చెప్పి తన ఫ్రెండ్ కాల్ చేయడంతో ఎవరితో కలవడానికి బయటికి వెళ్ళిపోయాడు సుధీర్.
తన విషయంలో సుధీర్ ప్రవర్తనకి తెలియకుండానే మానసికంగా నలిగిపోతుంది సవిత. ఎప్పుడూ సంతోషంగా ఉండే తను ఏదో పోగొట్టుకున్నట్టు నిర్జీవంగా ఉండసాగింది. కనీసం స్కూటీ కూడా లేకుండా నడుస్తున్న సవితలో వేల ఆలోచనలు చుట్టుముడుతున్నాయి. నీకు నేనంటే నిజంగానే ఇష్టం లేదా సుధీర్? కేవలం టైంపాస్ కోసం నన్ను లవ్ చేస్తున్నానని చెప్పావా? రాధిక నీ చెల్లెలు ఒక్కలా ఉంటే దానికి నన్నేం చేయమంటావు? ఆ రాధికంటే నాకు మొదటి నుండి ఇష్టం లేదు. తనని చెల్లెలు కాదు, కానీ తన రూపంతో ఉంది. ఈ ఒక్క కారణంతో నన్ను కొట్టావు అనుకుంటూ ముందర ఏమొస్తుందో కూడా చూసుకోకపోవడంతో ఎదురుగా వస్తున్న కారు సవితకి డాష్ ఇవ్వబోతే ఉలిక్కిపడి చేతిలో పుస్తకాలు వదిలేసి ఆ అని అరుస్తూ కళ్ళు మూసుకుంది సవిత. సవితని గమనించిన లాస్ట్ సెకండ్లో ఆమెకి ఇంచు దూరంలో సడన్ బ్రేక్తో కారు ఆపాడు సుధీర్. ఎంతకీ తన వైపుకి కారు రాకపోవడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచిన సవితకి డ్రైవింగ్ సీట్లో కోపంగా తననే చూస్తున్న సుధీర్ కనిపించాడు. ఒక్క క్షణం సంతోషం ఆకాశమంతా ఎత్తుకు ఎగిరితే అంతలోనే తెలియని బాధ మనసంతా కమ్మేసి మౌనంగా కింద పడ్డ బుక్స్ తీసుకుంటుంది. కోపంగా కారు దిగిన సుధీర్ ఆమె దగ్గరికొచ్చి, ఏంటి చావాలని డిసైడ్ అయ్యావా? దానికి నా కారే దొరికిందా అని అడిగాడు. ఆ మాటకి కోపం తన్నుకురాగా, చావాల్సిన అవసరం నాకు లేదు. ప్రేమించానని చెప్పి మొట్టమొదటిసారి చెంపచెబ్బని రుచి చూపించినవాడు నిజంగా నన్ను ప్రేమించట్లేదని తెలిసిన తర్వాత చావాల్సిన అవసరం నాకేంటి అని కన్నీళ్లతో చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, నేను ప్రేమించినట్టు నటించానా అని అడిగాడు సుధీర్. ఖచ్చితంగా, ఎందుకంటే నిన్ను నేను మోసం చేయలేదు. మన ప్రేమలో మోసం ఉండకూడదనుకునే ఇక్కడ జరుగుతుందా నీకు క్లియర్గా చెప్పాను. కేవలం నేను చెప్పడం వల్లే నువ్వు నీ చెల్లెలి కోసం వచ్చి అనుకోకుండా మరో చెల్లెలు బతికుందని తెలుసుకున్నావు. అది మర్చిపోయి మనం కలిసిన మొదటి రోజే నన్ను కొట్టావు. ఇక నీ ప్రేమలో నిజమేముంది? ఓ నిజమే, నా ప్రేమలో నిజం లేదు. అందుకే నువ్వెలా ఉంటావో డైరెక్ట్గా చూడకపోయినా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని చెప్పాను. కానీ నిన్ను ప్రేమిస్తున్నాను కదా అని నా చెల్లెల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోను అని కోపంగా అంటుంటే, కానీ అక్కడ ఉంది మీ చెల్లెలు కాదు. అదంతా నాకు అనవసరం. అక్కడుంది సంధ్యనా రాధికనా అన్నది తర్వాత పాయింట్. కానీ నా చెల్లెలి రూపంలో ఉన్న తనని నీ ఇష్టానికి నోరు చేసుకుని మాట్లాడుతుంటే పొరపాటును కూడా నేను ఒప్పుకోను. అది నా చెల్లెలైనా కాకపోయినా ముందు ఎదుటి వాళ్ళ మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ప్రవర్తించడం నేర్చుకో. లేదంటే నీకంటూ ఎవ్వరూ లేకుండా ఒంటరిగా మిగిలిపోతావు అన్నాడు సుధీర్ ఏడుస్తూ. నా గురించి నీకంత ఆలోచన అవసరం లేదులే. ఒకవేళ అలా ఒంటరిగా మిగిలిపోతే ఏదో ఒకటి తీసుకుని చస్తాలే అంటుండగానే నిన్ను అంటూ కొట్టబోయినవాడు కాస్త ఛ అంటూ చేయి దించేశాడు. నన్ను కొట్టడానికి నువ్వెవరివి? నీకు నాకు ఏ సంబంధం లేదు అని వెళ్ళబోతుంటే, గుడ్, అదే మాట మీదుండు, నీకు నాకు ఏ సంబంధం లేదు.
దానికి కోపంగా సవిత ఏదో అనబోతుంటే సుధీర్కి కరణ్ నుండి కాల్ రావడంతో సవిత వైపు కోపంగా చూసి కాస్త పక్కకెళ్ళి, హలో కరణ్, ఏమైనా తెలిసిందా? హా సుధీర్, నీ డౌట్ నిజమే. మీ చెల్లెలు సంధ్య చనిపోయి నాలుగేళ్లయింది. అక్కడ ఉంది సంధ్య కాదు, సంజయ్ భార్య రాధిక అనగానే తను సంధ్యనే అని ఎక్కడో మూల ఉన్న చిన్న నమ్మకం సడలిపోగా, మరి తనెందుకు సంధ్యలా ఎందుకుంది, అక్కడ ఎందుకు నటిస్తుంది అని అడిగాడు. ఎందుకుంది అంటే తెలీదు, కానీ అనుకోకుండా రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన రాధిక ఎలా నివాస్ దగ్గరికి చేరిందో క్లియర్గా చెప్పి, ఆ అమ్మాయికి తన భర్తంటే ప్రాణం, కానీ ఎందుకో ఆ రోజు తను సంధ్యని చెప్పిందో తెలియదు. మేబీ మీ బావ నివాస్ తననేమైనా బ్లాక్మెయిల్ చేసుండొచ్చు. ఈ విషయం నీ చెల్లెలు సరయుకు కూడా తెలుసు. అంతేకాదు, ఈరోజు మార్నింగ్ నివాస్ రాధికని మైసూర్ తీసుకెళ్లిపోయాడు అని కరణ్ చెప్పగానే, వాట్? అవును సుధీర్, నిన్న సంజయ్ రాధికని తీసుకెళ్లబోతుంటే అతన్ని కొట్టి రాధికని తీసుకెళ్లపోయాడు నివాస్. ఈ ప్రాసెస్లో బాబుని మర్చిపోయాడు అనగానే, ఏంటి బాబుని మర్చిపోయాడా? అవును, ఇప్పుడు బాబు సంజయ్ దగ్గరే ఉన్నాడు అన్నాడు. ఓకే, thank you Karan అంటూ ఫోన్ పెట్టేసి అక్కడే ఉన్న సవిత ముఖం కూడా చూడకుండా పరుగు పరుగున సంజయ్ ఇంటికి కారుని పరుగులు పెట్టించాడు సుధీర్. సంజయ్ సాకేతులు వచ్చేలోపే రెప్పపాటులో రౌడీలు వ్యాన్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. అన్నయ్య, ఎవరు వాళ్ళు? చూస్తుంటే రౌడీల్లా ఉన్నారు అన్నాడు సాకేత్. ఇదంతా నివాస్ పనేనని అర్థమవుతుంటే క్షణంలో కార్ స్టార్ట్ చేసుకుని వాళ్ల వెనకే బయలుదేరాడు సంజయ్. అన్నయ్య, నేను కూడా వస్తానని సాకేత్ అంటున్నా, వద్దు, నువ్వింట్లోనే ఉండు అని కార్ స్పీడ్ పెంచాడు. సంజయ్ అటు వెళ్ళిన కాసేపటికే సుధీర్ కారు వచ్చి ఆగింది. కారులో నుండి దిగిన సుధీర్ కంగారుగా వాళ్ళని చూస్తూ, వాళ్లలో సంజయ్ బాబు కనపడకపోవడంతో, ఏమైంది, అందరూ అలా ఉన్నారేంటి, బాబు ఎక్కడున్నాడు అని అయోమయంగా అడిగాడు. రమ కన్నీళ్లతో, బాబుని ఎవరో రౌడీలొచ్చి తీసుకెళ్లిపోయారు బాబు అనగానే, రౌడీలా? అవును, బాబునే కాదు సరయు వదిని కూడా తీసుకెళ్లిపోయారన్నాడు సాకేత్. వాట్, సరయుని తీసుకెళ్లడమేంటి? వచ్చిన వాళ్ళు బాబు కోసమే వచ్చారు. వాడప్పుడు సరయు దగ్గర ఉండడంతో మిమ్మల్ని చూసి భయపడి బాబుని వాడితో పాటు సరయుని కూడా లాక్కెళ్లిపోయారని చెప్పారు. ఎంతసేపయింది? అరగంటయింది. అన్నయ్య కూడా ఇప్పుడే వాళ్ళ వెనకే వెళ్ళాడు అన్నాడు. ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా సుధీర్ కార్ స్టార్ట్ చేయబోతుంటే నేను మీతో వస్తానంటూ అమ్మ జాగ్రత్తగా ఉండండి అని సాకేత్ కూడా అదే కారులో ఎక్కగానే కార్ స్టార్ట్ చేశాడు సుధీర్.